హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే నేను hospital కి అయితే వెళ్తున్నాను. అసలు ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఆల్రెడీ నేను లాస్ట్ టైంలో ఒకసారి చెప్పాను కదా, నాకు కొంచెం health ఇష్యూ ఉందని చెప్పి. అదైతే ఇంకా నాకేం తగ్గలేదండి. దాని గురించి నేనైతే hospital కి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. లిటరల్లీ పెట్రోల్ కోసం త్రీ పెట్రోల్ బంక్స్ తిరిగామండి. ఎక్కడికి వెళ్ళినా సరే నార్మల్ పెట్రోల్ లేదంట, పవర్ పెట్రోలే ఉందని చెప్పంటే ఇంకా అలా టూ త్రీ పెట్రోల్ బంక్స్ తిరిగిన తర్వాత లాస్ట్గా ఒక చోట అయితే ఆపి పెట్రోల్ అయితే కొట్టించేసుకొని hospital కి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము ముందు రోజు నైటే అపాయింట్మెంట్ అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే అక్కడ చాలా అంటే చాలా రష్ ఉంటుందండి, చాలా టైం పడుతుంది. అందుకనే హవికి కూడా కొంచెం ఏమన్నా పెట్టేసుకొని తీసుకొని వెళ్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి మీటింగ్స్ అయిపోగానే మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. మాకు ట్వెల్వ్ ట్వంటీకి అపాయింట్మెంట్ ఇచ్చారు డాక్టర్ పద్మజ మేడం అని చెప్పి. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ చూయించుకున్నాను. అప్పుడు తిరుపతిలోనే ఉన్నాను కదా, అప్పుడు చూయించుకున్నాను. బాగానే చూస్తారు. కాకపోతే అక్కడ వెయిటింగ్ చాలా అంటే చాలా టైం పడుతుంది అనమాట. దానికి మనం రెడీ అయిపోయి వెళ్ళాలి. అక్కడ చాలా రష్ ఉంటుంది. ఇంకా నాకు కూడా ప్రాబ్లం అయితే తగ్గలేదు. నియర్లీ ఫార్టీ డేస్ అయిపోతుంది. I'm still bleeding అనమాట. ఇంకా దాని గురించి అయితే మేము hospital కి అయితే వెళ్తున్నాము. ఇంక ఇన్ని రోజులు ఇట్లా అవడం కరెక్ట్ కాదు. ఆల్రెడీ నేను మెడిసిన్స్ వాడుతున్నా కూడా నాకైతే ఏమీ క్యూర్ కావట్లేదు. ఎందుకైనా బెటర్ వెళ్దామని చెప్పి అయితే మేము లాస్ట్ సాటర్డే కూడా ట్రై చేసాము. అప్పుడేమో డాక్టర్ లేరంట. ఆ నెక్స్ట్ సాటర్డే కాల్ చేస్తేనేమో డాక్టర్స్ బంద్. సో కలకత్తా కేసు అయింది కదా ఆ అమ్మాయి గురించి, దాని గురించి ఆ రోజైతే డాక్టర్స్ అయితే బంద్ అని చెప్పారు, hospital లేదని చెప్పి. సరే అని చెప్పి మండే రోజైతే వెళ్దామని చెప్పి అపాయింట్మెంట్ తీసుకున్నాం. కానీ ఆ రోజేమో ఈవినింగ్ ఇచ్చారు. అప్పుడైతే ఇంకా కుదరదు కదా అని చెప్పి మేమైతే ట్యూస్డే రోజైతే hospital కి అయితే వెళ్ళాము. సో ఇంక ఇక్కడ ఫస్ట్ ఓపీ జాయిన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక డాక్టర్ ఉంటారు. అక్కడికి వెళ్ళి మన బీపీ, వెయిట్ అవన్నీ చెక్ చేస్తారు. చెక్ చేసినాక ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆవిడకి చెప్పాలన్నమాట. ఆవిడకి చెప్తే ఆవిడ అన్నీ రాసుకున్న తర్వాత మనల్ని మేడం దగ్గరికి అయితే పంపిస్తారు. ఇంకా అక్కడికి పంపించిన తర్వాత మాకు లిటరల్లీ లెవెన్ థర్టీకి వెళ్తే అక్కడే వన్ థర్టీ అయిపోయింది. వన్ థర్టీ అయిపోయింది ఓకే, బట్ చాలా అంటే చాలా పెద్ద బాంబు అయితే పేల్చారనమాట. అసలు ఏం చెప్పారు ఏంటనేది నేనైతే చెప్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే భోజనం చేసి ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోతున్నారు టూ ఓ క్లాక్కి.
hospital కి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా hospital కి వెళ్ళినాక డాక్టర్ అయితే నాకు పెద్ద షాకే ఇచ్చారండి. నాకు ఏం చెప్పారంటే, ఇన్ని రోజుల నుంచి బ్లీడింగ్ ఎందుకు అవుతుంది ఫార్టీ డేస్ నుంచి అంటే కనుక నాకు ఎండోమెట్రియం అనేది చాలా థిక్గా ఉందంట. నేను చూపిస్తాను చూడండి, ఇగో ఇక్కడ ఇచ్చారు చూడండి, thick and endometrium polycystic ovaries అంటే పీసీఓడి నాకు ఎప్పటి నుంచో ఉంది. ఇంక ఇప్పుడు అది దాంతోపాటు ఎండోమెట్రియం ఉంది, దానివల్ల ఇట్లా అవుతుంది. దాన్ని అయితే క్లీన్ చేసేయాలి. క్లీన్ చేస్తేనే అది ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది, లేదంటే కనుక అవ్వదని అయితే చెప్పారండి. ఏంటో నాకు ఒక్కొక్కసారి నిజంగా చాలా బాధగా ఉంటుంది. ఎందుకు అన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ నాకే వస్తాయి, అసలు యూట్రస్కి సంబంధించిన ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నాకు అసలు నిజంగా అర్థం కాదు. చాలా ఏడుపు వచ్చింది నిజం చెప్పాలంటే, ఏడ్చేసాను కూడా. ఇంకా అదంతా విన్నాక ఇంకా ప్రొసీజరు, సర్జరీ, క్లీనింగ్, యూట్రస్ అంతా క్లీన్ చేయాలంట రేపు మార్నింగ్. అంటే ఇప్పుడేమో కొన్ని ట్యాబ్లెట్స్ అను బ్లడ్ టెస్ట్ రాశారు. ఆ బ్లడ్ టెస్ట్ అన్నీ చేయించుకొని రేపు మార్నింగ్ సెవెన్ కల్లా హాస్పిటల్లో వెళ్తే one one and half hour అక్కడ ఉండాలంట. మొత్తిచ్చి చేస్తారు. ఒక టెన్ మినిట్స్లో ప్రొసీజర్ అయిపోతుంది, కానీ ఒక one one and half hour అక్కడ రెస్ట్ తీసుకోవాలంట. దానికని ఉండాలన్నారు. ఇంకా బాబుకి ఫీడింగ్ ఇస్తున్నారా ఏంటి అంటే అవును మేడం అంటే పర్వాలేదమ్మా ఫీడింగ్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు అన్నారు. కానీ ఇదంతా అసలు నాకు చాలా కష్టంగా ఉంది. లాస్ట్ వీక్ అంతా మా హస్బెండ్కి బాగాలేక ఇంట్లోనే ఉన్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ. ఇంక ఇవాళ కూడా ఇప్పుడే టూ ఓ క్లాక్కి మేము hospital నుండి వచ్చినాక భోజనం చేసి వెళ్ళారు. ఇంకా రేపు అంటే మళ్ళీ అవ్వదు, ఇంక అందుకే సాటర్డే చేయించుకుందాము అంటే ఇవాళ ట్యూస్డే, ఇంకా సాటర్డే అంటే ఫోర్ డేసే కదా, త్రీ డేస్ ఉంది మధ్యలో. సో త్రీ డేస్ ఆగుదాము అని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఈ మధ్య అయితే అన్ని ఖర్చులే, అన్ని ఇబ్బందులే, అసలు అన్ని బాధలే. ఏంటో నాకు నిజంగా అర్థం కావట్లేదు ఎందుకు ఇలా అవుతుందో కూడా. అసలు ఈ సడన్గా ఇది ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియట్లేదు. మీకేమన్నా తెలుసా ఎండోమెట్రియం థిక్నెస్ ఎందుకు వస్తుంది అనేది? డాక్టర్ని అడిగితేనేమో ఏం కాదమ్మా అది నార్మలే, అది అవుతుంది ఒక్కొక్కసారి, ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్తున్నారు. ఏమో అన్నిటికీ అంతే చెప్తారు నాకు అందరూ, కానీ లాస్ట్కి అదేదో పెద్ద ప్రాబ్లంలా చూపిస్తారు. ఇంకా సర్జరీ చేసినా కూడా ఒక వన్ మంత్ మెడిసిన్స్ అయితే వాడాలి. అది టెస్ట్ రిపోర్ట్కి పంపిస్తాము క్లీన్ చేసినాక, అందులో ఏమన్నా ప్రాబ్లం ఉంటే కనుక ఒక ఫోర్ మంత్స్ మెడిసిన్స్ అయితే వాడాలి అని చెప్పారు. ఇగో ఇదంతా స్కానింగ్ చేశారనమాట. ఇంకా పీసీఓడి కూడా బాగా ఎక్కువగా ఉందని చెప్పారు. ఇంకా నేను వెయిట్ లాస్ కూడా అవ్వాలి, నాకు వెయిట్ వెయిట్ గెయిన్ అయిపోయాను కదా, దానివల్ల కూడా అయి ఉండొచ్చు నాకు తెలిసి. ఇంకా నేను వెయిట్ లాస్ కూడా అవ్వాలి. ఎప్పటి నుంచి నా ఫుడ్ మీద, నేను తినే ప్రతి దాని మీద కూడా నేను చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్పుడే అవుతుంది. లేదంటే కనుక ఇంక ఇదంతా అవ్వదు. చాలా నాకు అసలు చాలా అంటే చాలా బాధగా ఉంది చెప్పాలంటే కనుక. అసలు ఆ పొద్దున్నే హడావిడిగా వెళ్ళాము, వెళ్తే ఇదంతా చెప్పారు. నిజంగా నాకైతే ఏడుపే ఒక్కటే తక్కువ చెప్పాలంటే, కానీ ఏం చేయలేము. టైం అసలు బాగాలేదనిపిస్తుంది నాకైతే, నా టైమే ఏం చేయలేము, నా టైమే ఇంక ఇంతే, నాకు ఎప్పుడు ఇంతే, ఇంకా ఏంటో మరి నా జీవితం అన్నట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఆ పాయింట్లో మా అబ్బాయి ఏమో వెనకంతా చింపేస్తున్నాడేమో అని టెన్షన్గా ఉంది. చూసారు కదా ఫైల్స్ అన్నీ అయితే అలా పెట్టానా, అలా చేస్తున్నాడు. ఎక్కడ ఏ పేపర్ చింపుతాడో తెలీదు. హే చూడండి ఈ పేపర్ పరిస్థితి, ఇది రిపోర్ట్ నాది, ఈ పేపర్ పరిస్థితి అన్నమాట.
ఇంకా రోజంతా నాకైతే చాలా అంటే చాలా అప్సెట్ అయిపోయాను, ఫుల్ హెడేక్ అనమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయినాక ఇంకా రిపోర్ట్స్ అన్నీ చూసుకొని ఇంకా ఆవిడైతే ప్రజెంట్ నేను వాడే మెడిసిన్స్ అన్నీ ఆప ఆపేసి రేపు మార్నింగ్ అయితే అడ్మిట్ అయిపోతే మొత్తం క్లీన్ చేసేస్తాను. సో ఆ ఎండోమెట్రిక్ థిక్నెస్ అనేది ఎయిటీన్ ఎంఎం ఉంది కదా, అదంతా క్లియర్ చేసేస్తే ఒక వన్ మంత్ మెడిసిన్స్ వాడితే తగ్గిపోతుందని చెప్పి అయితే అన్నారు కదా. ఇంకా నాకైతే బాగా అప్సెట్ అయిపోయాను. ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ ఏదో ఒక ప్రాబ్లం ఎందుకు వస్తుంది నాకు అసలు, ఇంకా నేనే ఏమన్నా మిస్టేక్ చేస్తున్నానా, నేనే డైట్ సరిగా ఫాలో కావట్లేదా, అంతా వదిలేసానా, మంచిగా హెల్తీగా తినట్లేదా అని చెప్పి ఆలోచించుకుంటూ అవి పడుకుంటే ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. చాలా అంటే చాలా అప్సెట్ అయిపోయాను నిజంగా. అసలు కారులో అయితే ఆవిడ చెప్పినాక అసలు బాగా ఏడ్చేసాను. కానీ మేము ఏం తీసుకోలేదు. సో ఇంట్లో సిచ్యువేషన్స్ అన్నీ చూసుకోవాలి కదా, అప్పటికప్పుడే జాయిన్ అవ్వాలి, హవితోటి ఆఫీస్ కూడా అంటే కష్టమైపోతుంది అని చెప్పి ఫస్ట్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఆలోచించుకుందామని చెప్పేసి ఇంకా మన పనులు మనకు తప్పవు కదా, మనకి ఎంత స్ట్రెస్ ఉన్నా ఏమున్నా మనకి ఎన్ని బాధలున్నా మన పనులు మనం చేసుకోవాల్సిందే. ఒక్కొక్కసారి నాకు చాలా అంటే చాలా బాధ వేస్తూ ఉంటుంది, ఎందుకు నాకే ఇలా అవుతూ ఉంటుంది, అసలు ఏంటి ప్రాబ్లం, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది, అసలు ఎందుకు ఇలా అవుతుంది నాకు అని చెప్పి చాలా అంటే చాలా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఇంకేం చేయలేం కదా, ఇంకా మన టైం అనుకోవాలా, మన రాత అనుకోవాలా, కానీ ఏం చేయలేము. ఇప్పుడు ఎలాగా ఏంటి అని చెప్పి చాలా ఆలోచించి ఇంకా అమ్మ వాళ్ళని రమ్మంటే వాళ్ళు కూడా వస్తామన్నారు. ఇంకా నేనైతే పనంతా కంప్లీట్ చేసేసుకున్నాను హవి లెగ్సే లోపే. ఇంకా హవి లెగ్స్
పనంతా అయితే కంప్లీట్ అయిపోయింది ఈవినింగ్ పని. ఇంకా రైస్ ఒకటి కడిగి పెట్టేసేయాలి. ఇంకా క్లైమేట్ అయితే చూసారా ఎంత చల్లగా అయిపోయిందో అసలు. మార్నింగ్ అయితేనేమో ఎంత ఎండగా ఉందో, ఇప్పుడైతేనేమో ఇలా చల్లగా అయిపోయింది, వర్షం పడేలాగా. అందుకే ఫాస్ట్గా బట్టలన్నీ తీసి మడతేసేసాను. హవి అయితే ఇంకా బొజ్జున్నాడు, లేచినాక ఇంకా హవితోటి సరిపోతుంది. ఇంకా పడుకోవాలనుకున్నా కానీ నాకు ఏమీ నిద్ర రావట్లేదు, కొంచెం బాధగా ఉంది, అందుకే నిద్ర అయితే రావట్లేదు. ఇంకా అది ఇంకా పని అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. హవి లేచిన మిక్సీ అయితే ఇప్పుడే వేయను, ఎందుకంటే లే ఏడుస్తాడు అందుకని. ఇంకా మా హస్బెండ్ ఎప్పటికి వస్తే అప్పటికి వేయాలి. ఇంకా
ఇంకా హవి అయితే నిద్ర లేవలేదు. ఇంకా ప్రశాంతంగా కూర్చొని ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. కనీసం ఫ్రూట్స్ తినడానికి కూడా నాకైతే నిజంగా టైం కూడా ఉండట్లేదండి. నా గురించి నేను పట్టించుకోవడానికి నాకు టైమే లేదు చెప్పాలంటే కనుక. ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు నేనే చూసుకోవాలి హవిని. ఇంకా నాకు తినడానికి టైం ఎక్కడ ఉంటుంది? నేను ఏదైనా మంచిగా తినాలి అంటే ఇప్పుడు ఇలా తింటున్నాను అనుకోండి, వచ్చి మీద పడిపోతాడు. పాపం బాబుకు తెలియదు, నేను బాబుని కంప్లైంట్ చేయట్లేదు, కానీ తెలియదు కదా, ఇంకా చిన్న బాబు కదా, ఇంకా మొత్తం నేనే కేర్ చేయాలి. మా హస్బెండ్ మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి నైట్ వరకు మీటింగ్స్ వర్కే ఉంటుంది. ఇంకెప్పుడు నా కోసం టైం ఉండదు, ఇంకా వాళ్ళని అనుకోవడానికి లేదు. ఇక ఇంతే, ఇంకా మన టైం ఇంతే అనుకొని మనము ఎంతో ఓపిక పేషెన్స్ తోటి వెళ్ళిపోవడమే. కాకపోతే health అనేది మాత్రం బాగా డిస్టర్బ్ అయిపోయింది, అదైతే నాకు బాగా అర్థమవుతుంది.
ఇంకా నేనైతే బాగా కేర్ అయితే తీసుకోవాలి. ఇంకా హవి అయితే లేచిపోయాడు కదా, ఇంకా లెగవగానే కొంచెం సేపు ఆడుకున్న తర్వాత వాటర్ అది తాగించేసి ఏదో ఒకటి అయితే పెడతానన్నమాట. ఈవినింగ్లో ఆకలి అవుతూ ఉంటుంది కదా, వాళ్ళకి తెలీదు అని చెప్పి బిస్కెట్ అలా పెట్టేస్తే తినలేరు కదా, పొడి పొడిగా గొంతుకు అడ్డం పడుతుందని కొంచెం వాటర్ అయితే వేస్తాను. అప్పుడు మెత్తగా అయిపోతుంది, అప్పుడు తింటారు. కానీ ఆ రోజంతా నాకు చాలా హెడేక్గా ఉంది నిజంగా. అసలు ఎందుకు నా టైమే బాగాలేదని మాత్రం చాలా రోజంతా ఆలోచిస్తూనే ఉన్నాను, ఆలోచిస్తూనే ఉన్నాను. చాలా బాధపడ్డాను, చాలా అంటే చాలా. అసలు హవి అల్లరికైతే ఒక హద్దే ఉండదు. చూడండి, నేను కెమెరా పెట్టుకుంటే నా ఫోన్ని లాగి పడేస్తాడనమాట. ఇంకా టపా టపా పగలగొట్టేస్తాడు. ఎప్పుడో నా ఫోన్ మా అబ్బాయి చేతుల్లోనే పగిలిపోయిద్ది చెప్పాలంటే కనుక. మనకి ఎంత ఓపిక ఉందనేది మనకు పిల్లలు పుడితేనే తెలుస్తుంది అనిపిస్తుంది. వాళ్ళు చేసే పనులకి కోపం వచ్చినా వాళ్ళని ఏమీ అనలేం కదా, వాళ్ళ మీద అంత ప్రేమ ఉంటుంది మనకి. అసలు పేషెన్స్కి పెద్ద టెస్ట్ అండి. ఇంకా చూడండి, నేను పెట్టిన బిస్కెట్ ఏమో కానీ అంతా కింద పడేసి చేతులకు పూసుకొని చేతులకు పూసుకొని నాకు పూసేసి వాళ్ళు తింటారా మనకు మనకు పూసేస్తారా నాకు నిజంగా అర్థం కాదు. ఇంక ఈవినింగ్ టైంలో నా రొటీన్ అంతా ఇంతే ఉంటుంది. ఇంకా కాసేపు అయితే అట్లాగా హవిని ఎత్తుకొని వాకింగ్ చేస్తాను. లేదు నార్మల్గా ఉంచితే కనుక ఏం చేస్తున్నాడంటే అయితే చెప్పుల దగ్గరికి లేదా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందుకే భయం వేసి మ్యాక్సిమం నేను ఎత్తుకొని ఉంటా, లేదంటే కనుక అలా నుంచోబెడతాను అనమాట. అప్పుడు కొంతసేపు ఆడుకుంటాడు. ఇంకా పక్కన పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళు వస్తే కనుక వాళ్ళతోటి కూడా మంచిగా ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా నాకు బాగోట్లేదు, హవికి కూడా కోల్డ్ చేసేసింది బాగా. ఇంకా తగ్గిద్దేమో చూసి, తగ్గలేదంటే కనుక hospital కి అయితే తీసుకెళ్తాము. కానీ నేనైతే చాలా అప్సెట్గా ఉన్నాను. అసలు నేను నెక్స్ట్ సర్జరీ ఎప్పుడు, అసలు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ఇంకా నైట్ అయితే నేను భోజనం చేస్తున్నాను. భోజనం చేస్తుంటే చూడండి, హవి అయితే వచ్చి నా ప్లేట్ మీదకి వచ్చి పడిపోతున్నాడు అనమాట. ఇంక ఇంతే, టైం ఉండదు తినడానికి కూడా, వాళ్ళు చాలా ఇబ్బంది మనకి. ఇంక ఫైనల్గా హవికైతే స్నానం అయితే చేపించేశాను. ఇంక ఇక్కడితో వ్లాగ్ అనేది అయితే ఎండ్ చేస్తున్నాను. నేను పెద్దగా కూడా ఏం షూట్ చేయలేదు, చాలా అంటే చాలా అప్సెట్గా ఉన్నాను. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you so much. Thank for watching.